హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వెంట్రుకలు ఎప్పుడు ఊడిపోతాయి అనుకుంటూ ఉంటాం, కానీ ఒక వెంట్రుక సగటు వయసు మూడు నుంచి ఏడు సంవత్సరాలు. రెండో ప్రపంచ యుద్ధ సమయంలో లోహాలకు తీవ్ర కొరత ఏర్పడింది. అందుకని ఆస్కార్ అవార్డులను సున్నపు ముద్దతో రూపొందించారట. దోమలు కార్బన్ డయాక్సైడ్, లాక్టిక్ యాసిడ్ వాసనలకు, భారీ కాయాలకు, ముదురు రంగు బట్టలకు ఎక్కువగా ఆకర్షించబడతాయట. ధ్రువ ప్రాంతపు ఎలుగుబంట్లు ఎడమ చేతి వాటం కలిగి ఉంటాయి. గబ్బిలాలు నివాస స్థానం నుంచి బయలుదేరినప్పుడు కేవలం ఎడమవైపు మాత్రమే మలుపు తిరుగుతాయట. ఎక్కువగా తింటే భుక్త ఆయాసమే కాదు, కాస్తంత చెవుడు కూడా వస్తుందట. చెవుడంటే చెవుడు కాదండోయ్, వినికిడి శక్తి తగ్గుతుంది అంతే. అరవై ఏళ్ళు వచ్చాక మగవాళ్ళలో అరవై శాతం, ఆడవాళ్ళలో నలభై శాతం గురక పెట్టి తీరతారట. గోల్డ్ ఫిష్కి జ్ఞాపక శక్తి మూడు సెకండ్ల పాటే ఉంటుందట. యురేనస్ గ్రహం మీద శీతాకాలం ఇరవై ఒక్క సంవత్సరాలు ఉంటుందట. ప్రపంచంలోని ఆట వస్తువుల్లో సగానికి పైగా చైనాలోనే తయారవుతాయి. ఒక తేనె తెట్టెలో ఎనభై వేలకు పైగా తేనెటీగలు ఉంటాయట. అంతేకాకుండా పన్నెండు తేనెటీగలు తమ జీవితకాలమంతా కష్టపడి సుమారు ఒక చెంచా తేనెను సేకరిస్తాయట. మేకల మందను ఇంగ్లీష్లో ట్రిప్ అంటారు. అలాగే గుడ్లగూబల గుంపును పార్లమెంట్ అంటారట. ప్రపంచవ్యాప్తంగా నిమిషానికి నాలుగు వేల మెక్డొనాల్డ్ బర్గర్లు అమ్ముతున్నారట. వెడల్పై ప్రపంచంలోకెల్లా వెడల్పైన రోడ్డు బ్రెజిల్లో ఉంది. అదెంత వెడల్పు ఉంటుందంటే ఒకేసారి పక్క పక్కగా నూట అరవై కార్లు దాని గుండా వెళ్తాయట. మనం నిద్రలేచినప్పుడు ఎలాగైతే ఒళ్ళు విరుస్తామో చీమలు కూడా అలాగే ఒళ్ళు విరుస్తాయట. మరియు మనలాగే ఆవలిస్తాయట. అన్ని వేళ్ళ గోర్లు ఒకేలా పెరగవట. వేళ్ళు ఎంత పొడవుగా ఉంటే గోళ్ళు అంత వేగంగా పెరుగుతాయట. కుక్కల కంటే చీమలకే వాసన పసిగట్టే శక్తి ఎక్కువగా ఉంటుందట.
స్టీవార్డెసెస్ అనే పదం ఎడమ చేత్తో టైప్ చేసే అతిపెద్ద పదమట. అలాగే టైప్ రైటర్లోని అక్షరాలన్నీ కీబోర్డులో ఒకే వరుసలో ఉంటాయట. అత్యంత క్రూరుడిగా పేరొందిన హిట్లర్ తన చివరి రోజుల్లో శాకాహారాన్నే తినేవాడట. దీనికి రకరకాల కారణాలు చెబుతారు. వాటిలో ఒకటి ఆహారం కోసం జంతువులను హింసించడాన్ని భరించలేకపోవడమట. కురిసే చినుకు మనల్ని గంటకు పద్దెనిమిది మైళ్ళ వేగంతో వచ్చి తాకుతుంది. మన ఆహార ఆహార పదార్థాల్లో సుదీర్ఘకాలం నిలువ ఉండేది తేనె ఒక్కటే. కొన్ని తవ్వకాల్లో వందల ఏళ్ల నాటి తేనె కూడా ఇంకా చెడిపోకుండా ఉండటాన్ని గమనించారు. గెలాక్సీలో ఉండే నక్షత్రాల కన్నా మన మెదడులో ఉండే న్యూరాన్ల సంఖ్య ఎక్కువ. అలాగే మన మెదడులో ఉండే న్యూరాన్ల సంఖ్య కంటే ఒక నీటి బొట్టులో ఉండే అణువుల సంఖ్య ఎక్కువట. అప్పుడే పుట్టిన పిల్లలు అన్ని రంగుల్ని గుర్తుపట్టలేరు. అందుకే స్పష్టంగా ఉండే నలుపు, తెలుపు, ఎరుపు రంగులను ఆసక్తిగా గమనిస్తారు. రోజులు గడిచే కొద్దీ మిగతా రంగులను పోల్చుకుంటారు. ఇప్పుడున్న ఫేస్బుక్ ప్రొఫైల్స్లో మూడు కోట్ల ముప్పై లక్షల వరకు చనిపోయిన వారి ప్రొఫైల్సే ఉన్నాయట. ఇది ఆస్ట్రేలియా జనాభా కన్నా ఎక్కువ. బ్రెజిల్ అనే చెట్టు పేరునే బ్రెజిల్ దేశానికి పెట్టారట. జెంటూ జాతి పెంగ్విన్లు ఆడ పెంగ్విన్లను ఆకర్షించడానికి అందమైన గులకరాళ్లను ఏరితేస్తాయట. ఫేస్బుక్ కనిపెట్టిన మార్క్ జుకర్బర్గ్ ప్రైవసీ కోసం మూడు కోట్లు ఖర్చు పెట్టి తన ఇంటి చుట్టూ ఉన్న ఇళ్ళన్నీ కొనేశాడట.